ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రాళ్ల దాడి అనేటువంటిది కలకలం రేపుతా ఉంది. ముఖ్యంగా రాష్ట్ర రాజకీయాల్లో ఈ రాళ్ల దాడులు అనేటువంటిది అంశం కూడా పెను ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. నిన్న ఏదైతే విజయవాడలోకి మేమంతా సిద్ధం అంటూ జగన్మోహన్ రెడ్డి నిర్వహిస్తున్నటువంటి ఎన్నికల ప్రచార బస్సు యాత్ర నిన్న విజయవాడలోకి ప్రవేశించింది. ఇక సింగ్ నగర్, అజిత్ సింగ్ నగర్లోకి ఆ యాత్ర వచ్చినటువంటి క్రమంలో అక్కడ జగన్మోహన్ రెడ్డి పైన ఒక వ్యక్తి ఎవరో రాళ్లు విసిరారు అని చెప్పి దాన్ని పెద్ద డ్రామాగా క్రియేట్ చేసి ycp నిన్నటి నుంచి ఆ అంశాన్ని ఏ విధంగా రాజకీయం చేస్తూ దానిపైన రాజకీయ లబ్ధి పొందాలి అని చెప్పి ఆ దాడి చేయించిందంతా కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు గారు అంటూ కూడా ఏ రకమైనటువంటి విష ప్రచారాన్ని చేస్తూ ఉన్నారు, ఏ విధంగా చంద్రబాబు గారి పైన బురద జల్లేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ycp నాయకులు ఎలాంటి రాజకీయం చేస్తున్నారు, ప్రధానంగా పార్టీ నాయకులు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదా వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు. అదే సమయంలో ycp సోషల్ మీడియా, ముఖ్యంగా ఏదైతే ఆ సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సజ్జల భార్గవరెడ్డి ఉంటాడో అతని ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ycp సోషల్ మీడియా, అందులోనూ ఐదు రూపాయలకు పనిచేసేటువంటి ఆ పేటీఎం కుక్కలు ఏవైతే ఉంటాయో వాళ్ళు పెడుతున్నటువంటి పోస్టులు, ఇవన్నీ కూడా ఏమిటి అంటే ఆ పార్టీ క్యాడర్ని, ఆ పార్టీ శ్రేణుల్ని, కింద ఏదైతే గ్రౌండ్ లెవెల్లో ఉండేటువంటి కార్యకర్తలు ఉంటారో వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టే విధంగా, అలాగే వాళ్ళందరినీ కూడా హింసలకు ప్రేరేపించే విధంగా పార్టీ నాయకులు, ఆ పార్టీ సోషల్ మీడియా ఈ రోజున పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఈరోజు నిన్న జగన్మోహన్ రెడ్డి పైన దాడి జరిగినప్పటి నుంచి వరుసగా జరుగుతున్నటువంటి ఘటనలు చూస్తే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ఈ రోజున తెనాలిలోన వారాహి యాత్ర నిర్వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పైన కూడా రాళ్ల దాడికి ఒక ఆగంతకుడు, ఒక ఆకతాయి ప్రయత్నించినటువంటి పరిస్థితి. అయితే ఆయనకి ఎటువంటి గాయం కాలేదు, కానీ ఏదైతే ఆగంతకుడు ఉన్నాడో అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సానుభూతి పరుడుగా కూడా స్థానికులైతే చెబుతా ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఎవరైతే ఈ రాయి విసిరినటువంటి ఆగంతకుడు ఉంటాడో పవన్ కళ్యాణ్ గారిపైకి, అతన్ని అక్కడ ఉన్నటువంటి జన సైనికులు పట్టుకున్నారు, దేహశుద్ధి చేశారు, స్థానికుల సహాయంతో అతన్ని ఈడ్చుకెళ్లి పోలీసులకు కూడా అప్పగించినటువంటి పరిస్థితి. ఈ అంశం జరిగిన గంట వ్యవధిలోనే మళ్ళీ గాజువాకలో ఏదైతే ప్రజాగళం పేరుతోటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu naidu గారు ఆయన ఆ ప్ర ఎన్నికల ప్రచారాన్ని చేస్తూ ఉన్నారో ఆ సభ నిర్వహిస్తూ ఉంటే ఆ సభలో ఆయన మాట్లాడుతున్నటువంటి సమయంలో chandrababu naidu గారిపై కూడా రాళ్ళు వేసేటువంటి ప్రయత్నం చేశారు కొందరు దుండగులు. దానికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా ఉంది. ముఖ్యంగా ఆ ఏ విధమైనటువంటి పరిస్థితులు అక్కడ చోటు చేసుకున్నాయనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం.
ఇది ఒక చెత్త ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చాను. ఇక్కడ రాళ్ళు వేసారు వల్ల చూశారా, వస్తా దానికి కూడా వస్తారే, మేము అందరినీ వదిలిపెట్టరు ప్రజలు.
ముందుగా ఒక్కసారి చూస్తే రాయి విసరంగానే chandrababu naidu గారు ఎన్ఎస్జి ప్రొటెక్టీ, మాజీ ముఖ్యమంత్రి, అలాగే ఆయన ఎన్ఎస్జి ప్రొటెక్టీ. ఆ పక్కనున్నటువంటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది ఎవరో రాళ్ళు విసిరారు అని చెప్పి, అందుకే వాళ్ళు వెంటనే అలర్ట్ అయినటువంటి పరిస్థితి. కావాలంటే ఒక్కసారి మళ్ళీ ఆ వీడియో ప్లే చేసి చూద్దాం.
ఇది ఒక చెత్త ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం. ఇది ఒక ఉదాహరణ మాత్రం ఇచ్చాను. ఇక్కడ రాళ్ళు వేశారు వల్ల చూశారా? వస్తా, దానికి కూడా వస్తారే. మీ వాళ్ళందరినీ వదిలిపెట్టరు ప్రజలు, తరిమి తరిమి కొడతారు రేపటి నుంచి మిమ్మల్ని అందరినీ. గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఇక్కడ కూడా వచ్చింది. పోలీసులు ఏం చేస్తారో అది లేదు. నిన్న కూడా ఆ ఆ డ్రామా కూడా వస్తా, విజయవాడలో జరిగిన డ్రామా కూడా వస్తాం. మీరు ఇలాంటి చిల్లర పనులు చేస్తే, చిల్లర మూకగాని చేస్తే, ప్రజలు తిరగబడితే మీ బట్టలిప్పి తరిమి తరిమి కొడతారు. బీ
చూస్తున్నాం కదా, ఈ రాళ్ల దాళ్ళు అనేటువంటి సంస్కృతిని మొదట పెట్టిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గతంలో చూస్తే పుంగనూరులో కూడా మనం చూసాం, ఏదైతే అంగళ్లలో ఆ రోజున కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇదే విధంగా chandrababu naidu గారు రోడ్ షోగా వెళ్తూ ఉంటే పోలీసులు అందరికీ తెలిసిందే ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి పాదాక్రాంతమైనట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆ క్రమంలో పోలీసుల సహాయం లేకుండా అంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు లేదంటే ఆ కార్యకర్తలు అక్కడికి వచ్చి chandrababu naidu గారి పైన అంగళ్లలో రాళ్ల దాడి చేసేటువంటి అవకాశం ఉంటుందా? ఆ రోజున అసలు ఈ విష సంస్కృతిని ప్రారంభించిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత చూస్తే భీమవరంలో యువగళం పాదయాత్ర వెళ్తూ ఉంటే ఏ విధంగా అక్కడ నిర్వహించారు, పూర్తిగా అవతల సందులో ఉండి యువతలకి రాళ్ళు విసిరి కొట్టడం, అక్కడ పైన పూర్తిగా ఏవైతే సోడా బుడ్లు, కూల్ డ్రింక్ బాటిల్స్, సీసాలు పెట్టుకుని వాటితోటి దాడి చేసేటువంటి ప్రయత్నం చేయడం. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పైన రాళ్ల దాడి, నిన్న జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగింది. అయితే అది దాడా మరి నిజంగా ఆయన చేయించుకుంది ఐప్యాక్? ఎందుకంటే గతంలో కూడా కోడికత్తి కేసు చూసాం కదా మనము. ఆ కోడికత్తి డ్రామా చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సానుభూతి కార్డు వాడుతున్నాడు అని చెప్పి ప్రజలే ఈరోజు అనుమానాలు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అదే క్రమంలో ఈ రోజున మళ్ళీ chandrababu naidu గారిపై కూడా రాళ్ల దాడి నిన్న జగన్మోహన్ రెడ్డి మీద జరిగింది కదా, అక్కడి నుంచి కూడా తన గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఈ సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవ్ రెడ్డి, ఇంకా పార్టీలో ఉండేటువంటి రౌడీ మూకలు అంటే రౌడీ నాయకులు, గూండాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి పెంచి పోషించేది అందరినీ కూడా వాళ్ళనే కదా. ఆ పార్టీలో ఎవరికి టికెట్లు ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి? ఆ నువ్వు మర్డర్లు చేస్తావా, దానికి ఇదిగో ఎమ్మెల్సీ ఇస్తా, ఎమ్మెల్యే టికెట్ ఇస్తా, ఎంపీ టికెట్ ఇస్తా. నువ్వు రౌడీయిజం బాగా చేస్తావా, chandrababu naidu గారి ఇంటి మీదకి లేదంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి వెళ్ళి దాడి చేసి గలాటా చేసి వస్తావా, నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావుగా నీకు ఇదిగో ప్రమోషన్ అని చెప్పి మంత్రి పదవులు ఇవ్వడం. ఈ రకమైనటువంటి పూర్తిగా రౌడీయిజాన్ని, రౌడీ రాజకీయాన్ని చేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అందుకే కదా ఈ రోజున వైఎస్ షర్మిల, వైఎస్ సునీత కూడా వాళ్ళ ఎన్నికల ప్రచారంలో ఏం చెప్తా ఉన్నారు? నా అన్న హంతకులకి టికెట్లు ఇస్తా ఉన్నాడు, నా అన్న హత్య రాజకీయాల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాడు, ఇలాంటి వాడు ప్రజాస్వామ్యానికే ప్రమాదకరం, కాబట్టి నా అన్నకి ఓట్లేద్దు, నా అన్న పార్టీని నా అన్నని ఓడించండి అని చెప్పి సొంత చెల్లెళ్ళు చెప్తా ఉన్నారు. ఎవరైనా కూడా బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రిగా ఆ పదవిలో ఉన్నటువంటి వ్యక్తి ఓకే, తన పైన దాడి జరిగింది, అది ఎవరు చేశారు ఏమిటి అనేటువంటిది చట్టపరంగా పోలీసులు ఉన్నారు కదా, పోలీసు వ్యవస్థ ఉంది కదా, వాళ్ళతోటి విచారణ జరిపించి ఎవరైతే బాధ్యులో, ఎవరైతే దోషులున్నారో, ఎవరైతే నిందితులున్నారో వాళ్ళకి చట్టరీత్యా శిక్ష పడేలా చూడాలి. అదే సమయంలో శాంతి భద్రతలకి ఎక్కడా విఘాతం కలగకుండా, ఆయన ఒక రాజకీయ నాయకుడు అయి ఉండొచ్చు, మరి అలాంటప్పుడు ఆయనకు ఉండేటువంటి అభిమానులు కానీ ఆ పార్టీ నాయకులు కానీ క్యాడర్ కానీ సంయమనం కోల్పోకుండా, సహనం కోల్పోకుండా, వాళ్ళు ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు పాల్పడకుండా వాళ్ళందరినీ కూడా సంయమనం పాటించే విధంగా వ్యవహరించాల్సినటువంటి బాధ్యత పార్టీ అధినేత మీద లేదంటే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి మీద ఉంటుంది. కానీ నిన్నటి నుంచి ఎలాంటి రాజకీయాన్ని చూస్తూ ఉన్నాం? జగన్మోహన్ రెడ్డి కంట ఏదో గులకరాయి వచ్చి తగిలిందంట, అది కూడా కరెక్ట్గా ఎవరో చూసి కొట్టినట్టుగా ఇక్కడే ఈ కన్నుకి కనుబొమ్మ ఏదైతే ఉంటుందో దానిపైనే. మరి అదేమిటో అక్కడ అసలు ఆ బస్సు ఆ ఎత్తునుంటుంది, ఆయన దాని మీద నిలబడుకున్నాడు, దానికి ఎక్కడో మూల నుంచి విసిరిగొట్టారంట. ఇది ఏమిటి? జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి దాడికి ఏం సమాధానం చెప్తాడు? సరే, గతంలో కోడికత్తి కేసు అన్నాడు, కోడికత్తి కేసు అప్పుడు అతను ప్రతిపక్షంలో ఉన్నాడు, ఆ రోజున ఆనాటి ప్రభుత్వం మీద ఈ బురదనైతే చల్లాడు. మరి ఈ రోజున నీ మీద దాడి జరిగింది అంటే జనాల మధ్యలో అంటే ప్రజల్లో వెధవయ్యేదెవరు? జగన్మోహన్ రెడ్డే కదా. ఎందుకంటే సిగ్గుచేటు జగన్మోహన్ రెడ్డికే. నీ ప్రభుత్వంలో నీ పోలీస్ వ్యవస్థ, నీ నిఘా వ్యవస్థ ఉంటే నీ మీదే దాడి జరిగింది అంటే నువ్వెంత చవటలాగా పనిచేస్తున్నావు అని ప్రజలు ఈ రోజున చర్చించుకుంటా ఉన్నారు. నీ మీద దాడి జరిగింది అంటే నీకే కదా సిగ్గుచేటు. నీ దగ్గర అంత పనికిమాలిన అధికారులు పెట్టుకున్నావా? నీ దగ్గర ఉన్నటువంటి వ్యవస్థల్ని అంత పనికిమాలిన వ్యవస్థలుగా మార్చేశావా? దాని పర్యవసానమే కదా ఈ రోజున ఆ దాడి నీ దాకా జరిగింది. ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. అదే సమయంలో మరి ఇదైతే గనక ఎవరో చేసినటువంటి దాడి కాదు, ఐప్యాక్ సంస్థతోటి సానుభూతి పొందేందుకు జగన్మోహన్ రెడ్డి చేయించుకున్నటువంటి తనకి తానుగా ఏదైతే సింపతి కార్డ్ అంటే సానుభూతి కార్డు కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి తనకి తానుగా చేయించుకున్నటువంటి ఒక దాడి, ఇదొక కుట్ర అని కూడా ప్రజలు ఈ రోజున అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి. అయితే నిన్నటి నుంచి తన పైన దాడి జరిగింది అన్నప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా తన పార్టీ నాయకులకి ఒక ప్రకటన రూపంలో ఇవ్వచ్చు కదా, మీరంతా సంయమనం పాటించండి, పోలీసులు ఉన్నారు, ఇప్పుడు ఎన్నికల కోడ్ అమల్లో ఉంది, పోలీసులు చూసుకుంటారు, విచారణ జరుపుతారు, ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళకి శిక్ష పడేలా చట్టం తన పని తాను చేసుకెళ్తుంది అని చెప్పి చెప్పచ్చు కదా, ఒక ప్రకటన ఇవ్వచ్చు కదా. అది కూడా లేదు. పొద్దుటి నుంచి వాళ్ళ పార్టీ నాయకులు నిన్న రాత్రి నుంచే మొదలుపెట్టారు, chandrababu naidu చేయించాడు, chandrababu naidu చేయించాడు, chandrababu naidu చేయించాడు. ఎవరో చూసినట్లుగా చంద్రబాబు నాయుడికి ఇంకో పనే లేనట్టుగా, ఆయనకి ఇంకో పని లేదు, ఆయనకి రాజకీయం లేదు, ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి మీద గులకరాళ్ళు వేయించడం, లేదంటే గనక ఈ టెన్నిస్ బాల్స్ ఉంటాయి కదా అవి విసిరించడం, ఏ పనులు మరి చంద్రబాబు నాయుడికి. ఈ రోజున దాన్ని సాకుగా చూపించుకుని ఏదైతే chandrababu naidu గారు చెప్పినట్లుగానే ఈ రోజున ఏమైంది, ఆంధ్రప్రదేశ్ అంటే ఏమిటి, గంజాయికి అడ్డాగా మారింది. బ్లేడ్ బ్యాచ్ల్ని పంపిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. పవన్ కళ్యాణ్ గారు మొన్న చెప్పారు కదా పిఠాపురంలో కూడా, తన దగ్గరకు వచ్చే వాళ్ళు తన బాడీ గార్డ్స్ ఎవరైతే ఉంటారో ఆ చుట్టూ ఉండే బౌన్సర్లు వాళ్ళని పవన్ కళ్యాణ్ గారి పైన కూడా బ్లేడ్లు, ఈ వేళ్ల మధ్యలో ఇట్లా బ్లేడ్లు పెట్టుకుని వచ్చి ఆ బ్లేడ్లతోటి గుచ్చుతున్నారు. ఏమిటి పైశాచికత్వం, ఏమిటి శాడిజం? జగన్మోహన్ రెడ్డి తన శాడిజం మొత్తాన్ని ఆ పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మెదళ్లలో నింపుతా ఉన్నాడు. వాళ్ళని డ్రగ్స్కి, గంజాయికి, మాదక ద్రవ్యాలకి బానిసలుగా చేసి తన రాజకీయ లబ్ధి కోసం, తన రాజకీయ అవసరాల కోసం అమాయక యువత ప్రాణాలతోటి, వాళ్ళ భవిష్యత్తుతోటి చెలగాటమాడుతూ ఈ విధంగా ఈ రోజున తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారిపైన, పవన్ కళ్యాణ్ గారిపైన రాళ్లు వేయిస్తూ ఉన్నాడు. ఇప్పుడు అంత పెద్ద క్రౌడ్లో వాడు ఒకడో ఇద్దరో వచ్చి రాళ్ళు విసిరిపోతే, అక్కడున్న వాళ్ళు పట్టుకొని కొడితే, అక్కడ జరిగే దాడిలో అతనికి ఏమన్నా అయితే, ఆ రాయి విసిరినటువంటి ఆకతాయికి ఏమన్నా అయితే మళ్ళీ ఆ అంశాన్ని పెట్టుకుని రాజకీయం చేయాలి. ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి నీచపు రాజకీయం. అందుకే chandrababu naidu గారు కూడా చెప్పారు, రాళ్ళు విసురుతున్నారు, మీరు ఏమేం చేస్తున్నారో మీకు అర్థం కావట్లేదు, కానీ ప్రతి ఒక్క అంశాన్ని కూడా బయటకి తేలుస్తా, మీ అంతు చూస్తా అని కూడా ఆయన హెచ్చరికలు జారీ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో, ఎందుకంటే మరి ఇంకొక నెల రోజులు ఉంది ఎన్నికలకి, ఈ ఎన్నికల ముందు ఇలాంటివి ఇంకెన్ని చూడాల్సి వస్తుందో అనేటువంటి భయకంపితుల్ని చేసే విధంగా రాజకీయ నాయకుల్నే కాదు ప్రజల్ని కూడా భయభ్రాంతులకి, భయకంపితుల్ని చేసే విధంగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా అయితే పరిణమిస్తూ ఉన్నాయి. ఇది మాత్రం ప్రజాస్వామ్యానికి ఏమాత్రం కూడా సహేతుకం కాదు అన్నటువంటి అభిప్రాయాలు కూడా అటు ప్రజాస్వామ్యవాదుల నుంచి, రాజకీయ విశ్లేషకుల నుంచి, రాజకీయ నాయకుల నుంచి, ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి నాయకులు ప్రధానంగా వాళ్ళ నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ క్రమంలోనే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఈ రాళ్ల దాళ్లు అనేటువంటి ఉదంతం ఉందో అది ప్రస్తుతం సంచలనంగా మారి కలకలం రేపుతున్నటువంటి అంశంగా అయితే కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.